ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని చిలకలూరిపేట మండలం బొప్పూడి గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ దేవాలయం దర్శనం. ఈ వీడియో చూసే ముందు నా YouTube channel Ramesh Hero 999 channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం చిలకలూరిపేట నుంచి మార్టూరు వెళ్ళే దారిలో 7 కిలోమీటర్లలో బొప్పూడి గ్రామ హైవే సర్కిల్లో ఈ దేవాలయం ఉంటుంది. ఇచ్చట హనుమంతుడు ప్రశాంతత, దయ, కరుణ మరియు భక్తులకు సానుకూలత ప్రసరింపజేస్తున్నట్టు స్వామివారి విగ్రహం ఉంటుంది. ప్రసన్నాంజనేయ అంటే సంతోషదాయకమైన హనుమ అని దీని అర్థము. ఈ దేవాలయంలో భక్తుల అడ్డంకులను తొలగించి కోరికలను నెరవేర్చుతూ సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తారని భక్తులు నమ్ముతారు. అనేక విజయాల కొరకు, చెడు నుంచి రక్షణకు, మానసిక శారీరక బలానికి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. తమ వాహనములకు కూడా ఇక్కడ తప్పక పూజలు చేస్తూ ఉంటారు. ఈ జాతీయ రహదారిలో ఈ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించిన తర్వాత ఇక్కడ రోడ్డు ప్రమాదాలు కూడా తక్కువగా ఉన్నాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. భక్తులు ఈ వాహనాలకు పూజలు చేస్తూ ఉంటారు. పార్కింగ్ ప్లేస్ చాలా ఉంటుంది ఈ ఏరియాలో. ఈ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయము చాలా చిన్నదైనప్పటికీ చాలా పవర్ఫుల్ అని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇది ఎంట్రన్స్ ధ్వజస్తంభము. ఈ బొప్పూడి గ్రామంలో శ్రీవారి మెట్లు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉన్నది. మీకు నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపించగలను. నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.